Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కృష్ణప్రసాద్ డెడ్ బాడీని ఇంటికి తీసుకురావడంతో మీరా, చెర్రీ, ఇందు, బిందు, కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు బోరు బోరున ఏడుస్తూ ఉంటారు. ఇటువైపు శరత్చంద్ర, అపూర్వ కూడా బాధపడుతూ ఉంటారు. అపూర్వ మాత్రం నేను అనుకున్న ప్లాను అనుకున్నట్టు ఇంత సక్సెస్ఫుల్గా పూర్తవుతుందని అనుకోలేదు. ఒకప్పుడు శోభాచంద్ర అక్కని కృష్ణప్రసాద్తో చంపించాను, ఇప్పుడు అదే కృష్ణప్రసాద్ని నా బావ శరత్చంద్రతో చంపించాను. అంటే నా చేతికి మట్టి అంటుకోలేదు. కానీ ఒక్క భూమినే ఉంది. భూమిని అంతం చేస్తే ఈ ఆస్తికి ఏకైక చక్రవర్తిగా నా కూతుర్ని నించోబెడతాను అని చెప్పి మనసులో అనుకుంటూ పైకి మాత్రం మీరా బాధపడద్దు, కేపీ తను చేసిన పాపానికి ఇలా తనకు తనే ఆత్మహత్య చేసుకుంటాడని అనుకోలేదు అని చెప్పి ఇక ఓదారుస్తూ నటిస్తూ ఉంటుంది అపూర్వ. ఇంతలో భూమి, శారద ఇంటికి వస్తారు. శారదను చూడగానే అపూర్వ కోపంగా చూస్తుంది. శరత్చంద్ర మాత్రం ఏమీ అనద్దని చెప్పి సైగ చేసేసరికి ఇక శారద పరుగు పరుగున ఇక కేపీ డెడ్ బాడీ దగ్గరికి వస్తుంది. బోరు బోరున తనకి కేపీకి ఉన్న జ్ఞాపకాలు గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో తన అరికాలను చూసేసరికి ఒక్కసారిగా శారదకి డౌట్ వస్తుంది. ఇదేంటి, ఆయన అరికాలలో పెద్ద పుట్టుమచ్చ ఉండాలి, ఆ పుట్టుమచ్చ రెండు కాళ్ళకి కనిపించడం లేదు, ఖచ్చితంగా ఆయన కాదు. ఎప్పుడూ ఆ పుట్టుమచ్చ గురించి నేను అడిగినప్పుడల్లా శారద నీకొకటి తెలుసా, మగవాళ్ళకి అరికాలలో పుట్టుమచ్చ ఉంటే అందమైన మంచి భార్య దొరుకుతుందని అంటారు. అందుకే నువ్వు నా అదృష్ట దేవతవి, నువ్వు నా భార్యగా దొరికావు, నన్ను అర్థం చేసుకుంటావు అని చెప్పి ఎప్పుడు నా గురించి అనేవారు. ఇప్పుడు అరికాలలో పుట్టుమచ్చ లేదు అంటే ఆయన కాదు, ఆయన కాదు అని చెప్పి పరుగు పరుగున బయటికి వస్తుంది శారద. ఇంతలో భూమి, ఏమైంది అత్తయ్య, నాన్న ఏమైనా అన్నారా అని అంటుంది. లేదమ్మా భూమి, నిజం చెప్పాలంటే ఆయన మీ కృష్ణప్రసాద్ మావయ్య కాదు, ఆ శవం కాదు అనగానే అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు అని అంటుంది భూమి. అవును, ఆ దేవుడు నా యందున్నారు, ఆయన అంత పిరికివాడు కాదని నా మనసు చెప్తుంది. నీకొకటి తెలుసా, మీ మావయ్య కుడికాళ్లపై ఖచ్చితంగా పుట్టుమచ్చ ఉంటుంది, ఆ పుట్టుమచ్చ రెండు చోట్ల లేదు, అంటే మీ మావయ్య కానట్టే కదా అనగానే అత్తయ్య మెల్లిగా మాట్లాడండి, ఎందుకంటే ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, మనకి మనమే తెలుసుకుందాము, అంటే ఖచ్చితంగా మావయ్య బ్రతికే ఉన్నారు కదా అని అంటుంది. అవును, మీ మావయ్య బ్రతికే ఉన్నారు, ఈ శవం మా మీ మావయ్యది కాదు అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటుంది. వీళ్ళిద్దరినీ అపూర్వ గమనిస్తూ, ఏంటి శారదా, బావా ఏమీ అనలేదని నువ్వు కేపీ శవంపై బోరు బోరున ఏడుస్తున్నావు, ఇక్కడికొచ్చిన చుట్టాలందరూ ఇక నువ్వు భార్యవని, అలాగే భర్త చనిపోయాక ఏ ఏ కార్యక్రమాలు చెయ్యాలని ఆలోచిస్తారనుకుంటున్నావా? భర్త కళ్ళ ముందే నీకన్నీ చేసేశాను కదా, ఇక నువ్వు వెళ్ళొచ్చు అనగానే అపూర్వ, ఎక్కువగా తక్కువగా మాట్లాడావు అంటే నీ అంతం ఇంకొంచెం సేపట్లో మొదలవుతుందని గుర్తుపెట్టుకో. ఒకటి మాత్రం నిజం, మా మావయ్య ఆత్మహత్య చేసుకోవడానికి కారణం నువ్వే, అది నాకు అర్థమవుతుంది అనగానే, అవును చెప్పిన మాట విన్నప్పుడు బాగానే ఉన్నాడు, ఇప్పుడు చెప్పిన మాట వినలేదు కాబట్టి చచ్చిపోయాడు. ఇటు ఆ భార్య అటు ఈ భార్య ఇద్దరు తోడలేరు కదా, అందుకే పైకి పోయాడు. సరే సరే బావా, జరగాల్సిన కార్యక్రమాలన్నీ కేపీకి అన్నీ సాంప్రదాయంగా జరగాలి బావా అని అంటూ ఉంటుంది. ఇంతలో కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు, అవును నా పెద్ద మనవడు గగన్ చేత నా కొడుక్కి తల కొరివే పెట్టాలి అనగానే, అత్తయ్య గగన్ రాడు, అలాగే నేను కూడా ఇక్కడ ఉండాలనుకోవటం లేదు, ఎందుకంటే నా భర్త శవాన్ని నేను చూడలేకపోతున్నాను అని అంటుంది శారద. ఇదేంటి కృష్ణప్రసాద్పై బోరు బోరున ఏడ్చింది, ఇప్పుడు ఇలా అంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇక శరత్చంద్ర అందరూ అన్నట్టే ఇదిగో ఆ గగన్ రాను రాను అంటున్నాడు, కేపీకి ఏం తక్కువ, చెర్రీ వాడికి కొడుకు కాదా, నా మీరా నా చెల్లెలే వాడి భార్య, నా చెల్లెలు కొడుకు చెర్రీనే తల కొరివి పెడతారు. ఇక ఎవరికి వారు మాట్లాడకుండా కేపీ ఆత్మ ప్రశాంతంగా ఉండాలని కోరుకోండి అని అంటారు శరత్చంద్ర. ఇక భూమి శారదని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వస్తుంది. ఇది ఇలా ఉండగా గగన్ బాధపడుతూ ఉంటారు. ఇక వాళ్ళ నాన్న జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పుడు వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తున్న, అలాగే వాళ్ళ నాన్న తన కోసం బొమ్మల కోసం తను వాళ్ళ నాన్న ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్న క్షణాలు గుర్తుకొస్తాయి. లేదు, ఆయన కృష్ణప్రసాద్ అయ్యుండడు. నాన్న నిజం చెప్పాలి అంటే ఒకప్పుడు నాన్నలా మళ్ళీ తిరిగి వస్తాడని ఎదురు చూశాను. కానీ ఇప్పుడు తనకు తనే పిరికివాడిలా ఆత్మహత్య ఎందుకు చేసుకుంటాడు? ఒకవేళ తను తప్పు చేయలేదని అమ్మ భూమి గట్టిగా నమ్ముతున్నారు. భూమి వాళ్ళ అమ్మగారినే నాన్న చంపాడని చెప్పి సాక్ష్యాలు కూడా రత్నంతో చెప్పించిన భూమి అంత కాన్ఫిడెన్స్గా ఉంది అంటే ఖచ్చితంగా దీనిలో ఏదో మర్మం ఉంది. కానీ తొందరపడ్డావు, అమ్మకు చేసిన ద్రోహానికి నువ్వు ఇలా బలైపోతావు అని అనుకోలేదు అని చెప్పి గగన్ బాధపడుతూ ఉంటారు. ఇంతలో శారదా భూమి ఇంటికి వస్తారు. అమ్మా అప్పుడే వచ్చేసారేంటి అనగానే, లేదు నాన్న లేదు, నాకు అక్కడ ఉండాలనిపించలేదు. ఎందుకంటే మీ నాన్న మనకి ద్రోహం చేశాడు కదా, మరి అలా ద్రోహం చేసినప్పుడు అక్కడికి వెళ్ళి ఆయన శవం చేయ చూడ్డానికి నా మనసు అంగీకరించలేదు. అందుకే నా కోడలు నేను వచ్చేశాము. అనవసరంగా ఆయనకి బెయిల్ తీసుకొచ్చామేమో అని అనిపిస్తుంది. జైల్లో అయినా ఆయన బ్రతికుండేవాడేమో అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు గగన్.
ఇక కృష్ణప్రసాద్ అంతిమయాత్ర మొదలవుతుంది. ఇక చెర్రీ వాళ్ళ నాన్నకి కృష్ణప్రసాద్ కాకపోయినా తనే వాళ్ళ నాన్న అనుకుంటున్నారు కాబట్టి ఇక గుర్తు తెలియని శవానికి ఇక దహన సంస్కారాలు తలకొరివ పెడతారు. ఇక మీరాకి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే శరత్చంద్ర గుండె మండిపోతూ ఉంటుంది. కేపీ, ఎందుకు కేపీ ఇలా చేశావు? నిన్ను బయటికి తీసుకొచ్చి నా చెల్లెలు నువ్వు సంతోషంగా ఉండాలనుకున్నాను, కానీ నా చెల్లికి ఇలా అన్నీ తీసి నా కళ్ళ ముందే ఇలా చేశావు అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటారు శరత్చంద్ర. అపూర్వ అనుకుంటుంది, ఒక కథ ముగింపు అయ్యింది. ఇక శోభాచంద్ర అక్క ఏకైక వారసురాలు, ఈ డబ్బుకి ఈ ఆస్తికి ఏకైక వారసురాలైన భూమిని అంతం చేస్తే సరిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ని ఇద్దరు భార్యాభర్తలు రక్షిస్తారు కదా, హుటాహుటిన హాస్పిటల్కి జాయిన్ చేస్తారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ మొదలవుతూ ఉంటుంది కృష్ణప్రసాద్కి. ఇక వాళ్ళిద్దరు భార్యాభర్తలు అనుకుంటారు, నిజం చెప్పాలంటే ఎవరో పెద్దింటి ఆయనలా ఉన్నాడు, అలాగే ఫోన్ కూడా తన దగ్గర లేదనుకుంటా, ఇప్పుడు ఎలా, మన దగ్గర డబ్బులు కూడా లేవు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో డాక్టర్ అంటారు, తన జోబులో ఐడెంటిటీ కార్డు ఉందమ్మా, వాళ్ళ వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేసి త్వరగా డబ్బులు తీసుకురండి, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్తే తను ఈ పాటికి అని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్లో చాలా డబ్బులు ఖర్చు అవుతాయి, ఇక వాళ్ళకి ఫోన్ చేసి మీరు రమ్మని చెప్పండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా శారద ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అంటే ఆయన ఎక్కడున్నాడు? ఇప్పుడు ఆ శవం ఆయనది కాదు, కానీ ఆయన బెయిల్పై వచ్చి ఎక్కడో ప్రశాంతంగా ఉంటాడు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? ఆ అపూర్వ కావాలని ఇదంతా చేసిందా? అంటే ఆయన్ని కిడ్నాప్ చేయించిందా? ఇక గుర్తు తెలియని శవాన్ని కావాలని అక్కడ పెట్టిందా? ఆ అపూర్వ ఏదో చేసింది అని చెప్పి బాధపడుతూ ఉండగానే గగన్ ఇక ప్లేట్లో అన్నం తీసుకుని వస్తారు. అమ్మా అని అంటారు. గగన్, మీ నాన్నగారు చనిపోయారంటే నా మనసు అంగీకరించడం లేదు, కానీ మీ నాన్నగారు ఎక్కడ ఉన్నారో తెలియటం లేదు అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా? నాన్న చనిపోయాడు కదా, నా దృష్టిలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే ఆయన చనిపోయాడమ్మా. ఎందుకంటే భార్య, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నా అతను డబ్బు కోసం చిన్నమ్మను చేసుకున్నారు. ఇప్పుడు తన తప్పు తను సరిదిద్దుకోవడం కోసమే ఇలా చేశాడమ్మా. ఏ కన్న తండ్రి అయినా కన్న కొడుకుకి హీరోగా అనిపిస్తాడు, కానీ నాన్న హంతకుడు, మోసగాడు అని అనిపిస్తున్నాడు. ఒరే గగన్, నాకు చాలా కోపం వస్తుంది. మీ నాన్న ఏ తప్పు చేయలేదు, అలా తప్పు చేయలేదని ఖచ్చితంగా భూమి అన్ని సాక్ష్యాలు కోర్టు ముందుకు తీసుకొస్తుంది. అప్పుడు నువ్వే మీ నాన్నకి ప్రేమగా ముద్దు పెడతావు అనగానే, అమ్మా అది జరగాలంటే ఆయన బ్రతుకుండాలి కదా, సరే అమ్మా భోజనం చెయ్యి అనగానే, చేస్తారా? ఖచ్చితంగా చేస్తాను, ఎందుకో తెలుసా, నా భర్త బ్రతికే ఉన్నాడు కాబట్టి అని చెప్పి ఇక పంతం కొద్దీ అన్నం తింటూ ఉంటుంది. గగన్ చాలా బాధగా, అమ్మా ఆయన మీద నీకు ప్రేమతో ఆయన చేసిన తప్పులన్నీ నువ్వు మన్నించి ఇంకా ఆయన చనిపోయినా బ్రతికే ఉన్నాడు అంటున్నావు. నీ ప్రేమ స్వచ్ఛమైనదమ్మా, ఆయనకి నీ మీద ప్రేమ లేదు. ప్రేమ ఉంటే చిన్నమ్మను చేసుకుని ముగ్గురు పిల్లల్ని ఎందుకు కంటాడమ్మా అని చెప్పి తన గదిలోకి వెళ్ళి కృష్ణప్రసాద్ గురించి బాధపడుతూ ఆలోచిస్తూ అలాగే నిద్రపోతూ ఉండగా ఇక భూమి వస్తుంది. బావా అని అంటుంది. భూమి నన్ను డిస్టర్బ్ చేయకు అనగానే, ఎంతైనా మామయ్య మీకు కన్న తండ్రి కదా బావా, అందుకే మీకు తెలియకుండానే మీ గుండె ముక్కలవుతుంది, నాకు అర్థమవుతుంది. కానీ మామయ్య చనిపోలేదు మా బావా, మామయ్య బ్రతికే ఉన్నాడు. ఎందుకంటే అత్తయ్య కాళ్ళకున్న పుట్టుమచ్చ మామయ్య శవానికి లేదు అంటే గుర్తు తెలియని శవాన్ని అక్కడ తీసుకొచ్చి పెట్టారు. మామయ్యని ఎవరో ఎక్కడో కిడ్నాప్ చేశారు బాబా. ఒకటి మాత్రం నిజం, మామయ్య ఎంతైనా నీ కన్న తండ్రి కదా, తన్ని వెతికి తీసుకోవాలని నేను చెప్పను, కానీ న్యాయాన్ని గెలిపించాలని అనుకుంటాం కదా. అలాగే మామయ్యని ఎక్కడున్నా వెతికి తీసుకొచ్చి కోర్టు ముందు అన్ని నిజాలు మామయ్య తప్పు చేస్తే ఇక జైలుకు పంపించాలి. అదే అనగానే, ఏంటి భూమి నువ్వు చెప్తున్నది అంటే ఆయన చనిపోలేదా భూమి అని అంటారు. మామయ్య చనిపోలేదు, మామయ్య అంత పిరికివాడు కాదు అని అంటుంది. భూమిని ఒక్కసారిగా కౌగిలించుకుంటారు గగన్. ఇక ఎమోషనల్గా చాలా సంతోషపడుతూ ఉంటారు. అంటే ఆయన బ్రతికే ఉన్నాడు చాలు అని చెప్పి, చూసావా బావా, పైకి మామయ్య మీద కోపం, లోపల ప్రేమ. రేపు ఏసీపీ సూర్య గారి దగ్గరికి వెళ్ళి చెప్దాము అని అంటుంది. తప్పకుండా భూమి అని అంటారు. ఇక భూమి గగన్కి భోజనం తినిపిస్తుంది. ఇక గగన్ కూడా వెళ్ళిపోతున్న భూమి చేయిని పట్టుకుంటారు. తను కూడా భోజనం ప్లేట్ తీసుకొచ్చి భూమికి భోజనం తినిపిస్తారు. చూడు భూమి, ఒకటి మాత్రం నిజం, భార్యాభర్తల బంధం చాలా గొప్పది అంటారు. కానీ ఆ బంధం చాలా పనికి మాలింది అని మా నాన్న రుజువు చేశాడు. కానీ తను ఎక్కడో ఉన్నాడని నువ్వంటున్నావు, ఖచ్చితంగా తన్ని వెతికి పట్టుకుందాము అని చెప్పి అంటారు. సరే బావా అని అంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఏసీపీ సూర్య దగ్గరికి భూమి అలాగే గగన్ వస్తారు. ఏంటి భూమి గారు, మీ మామయ్య చనిపోయాడని బాధపడి వస్తున్నారా? తను చేసిన పాపానికి తనే శిక్ష వేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు అనగానే, ఏమో ఏసీపీ సూర్య గారు, తను ఆత్మహత్య చేసుకున్నారని మీరు అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు అని అంటుంది భూమి. ఎందుకంటే అది సూసైడ్ స్పాట్లా ఉంది, అందుకే అలా చెప్పాను అనగానే పోస్ట్ మార్టంలో ఏమొచ్చింది అని అడుగుతుంది. ఇంకొక రెండు రోజుల్లో వస్తుంది భూమి గారు, ఇక మీరు అనగానే ఏసీపీ సూర్య గారు ఆ డెడ్ బాడీ మా మామయ్యది కాదు అని అంటుంది భూమి. వాట్, మీ మామయ్యది కాదా, అలా ఎలా అనగానే ఎందుకంటే అక్కడ మా మామయ్య డెడ్ బాడీపై ఖచ్చితంగా మచ్చలు అవన్నీ ఉంటాయి కదా, మా శారదా అత్తయ్య తనకి కుడికాళ్ళపై పుట్టుమచ్చ ఉందని చెప్పారు, ఇప్పుడున్న డెడ్ బాడీకి పుట్టుమచ్చ లేదు అంటే ఆ డెడ్ బాడీ మా మామయ్యది కాదు. వాట్ భూమి, ఏం మాట్లాడుతున్నావు? కృష్ణప్రసాదే, ఎందుకంటే అపూర్వ గారిని అదే స్పాట్లోకి రమ్మని చంపాలని ప్రయత్నం చేస్తే శరత్చంద్ర గారు తన్ని చంపేశారని నాకు తెలుసు అనగానే ఒక్కసారిగా భూమి అలాగే గగన్ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు సూర్య గారు అనగానే ఇదే నిజం భూమి, ఎందుకంటే పాపం చేశాడు కాబట్టి కొండపై నుండి జారి చచ్చిపోయాడని నేనే అలా క్రియేట్ చేశాను, మా అన్నయ్యను కూడా చంపాడు కదా అనగానే గగన్కి కట్టలు తెచ్చుకుంటుంది కోపం. ఏసీపీ సూర్య రెండు చెంపలు పగలగొట్టి ఇక అక్కడున్న లాఠీతో ఏసీపీ సూర్యని కొడతారు. హే ఏరా, మీ అమ్మని మోసం చేసినా మీ నాన్నపై ఇంత ప్రేమేంటి అనగానే నీకెవడు చెప్పాడ్రా మా అమ్మని మా నాన్న మోసం చేశాడని నీకు తెలుసా? మా అమ్మే ఫస్ట్ భార్య, హా మీరా అమ్మ సెకండ్ భార్య. ఇప్పుడు అంటున్నావు చూడు ఆ అపూర్వ శరత్చంద్ర వాళ్ళిద్దరూ ఆడిన నాటకానికి మా అమ్మ దూరంగా ఉండాల్సి వచ్చింది. అంటే నువ్వు ఆ శరత్చంద్ర అపూర్వ కలిసి అక్కడ కొత్త డెడ్ బాడీని పెట్టి కేపీ అనే వ్యక్తి చనిపోయాడని సృష్టించాలనుకుంటున్నారా? తన్ని కిడ్నాప్ చేసి ఎన్కౌంటర్ చేయాలనుకుంటున్నారా? మీ అందరి గురించి మీడియాలో కోర్టులో కేసు పెడతాను, ఎక్కడున్నా కేపీని తీసుకొస్తాను, పదభూమి అని చెప్పి భూమి చేయి పట్టుకుని శరత్చంద్ర ఇంటికి వస్తారు. ఇక అప్పుడే మీరా ఇటువైపు వీళ్ళందరూ దహన సంస్కారాలు పూర్తయి కేపీ ఫోటోకి పూలు వేసి ఇక అందరూ సంతాప సభ పెడతారు. ఇక గగన్ వచ్చి కేపీ ఫోటోకి పూల దండలు అన్నీ తీసి అలాగే జాగ్రత్తగా పట్టుకొని, ఒరే శరత్చంద్ర, నీకు ఎంత ధైర్యం, మా నాన్ననే చంపేస్తావా? ఇప్పుడేమో ఏమీ ఎరగనట్టు సూసైడ్ చేసుకుంటారా? దీనన్నిటికి కారణం ఈ అపూర్వే కదా. ఇప్పుడు చెప్తాను, మా నాన్నే చచ్చిపోలేదు, ఆ చచ్చిపోయింది గుర్తు తెలియని వ్యక్తి. మా నాన్ని తీసుకొచ్చి అసలు నిజాలు కక్కించి ఎవరు జైలుకు వెళ్ళాలో వాళ్ళే వెళ్తారు, ముందుగా మీ నాన్నని జైలుకు పంపిస్తాను అని చెప్పి ఏసీపీ సూర్యతో శరత్ శరత్చంద్రని అరెస్ట్ చేయిస్తారు గగన్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.